ఇది చూసుకున్నానా, కలెక్షన్ చాలా బాగుంది, అన్నీ చాలా ఉన్నాయి, ఆఫర్స్ కూడా ఉన్నాయి. పైగా 30,000 తీసుకుంటే 2 సారీస్ ఫ్రీ ఉన్నాయి కదా. 30,000కి ఏదో కొనిపించు, అలానే 3 సారీస్కి 3 సారీస్ తీసుకెళ్ళొచ్చు మనం. ఒకటి కొనింది 2 ఫ్రీ వచ్చేస్తాయి, ఓకేనా? అలానే నువ్వు ఓకే అనుకుంటే 1 లక్ష కూడా పెట్టుకొని గోల్డ్ కాయిన్ కూడా తీసుకెళ్ళొచ్చు మనం.
ఏంటిది?
Gold coin.
Gold coin. 50 కేజీలు బంగారం ఉండగా ఒక గోల్డ్ కాయిన్ దానికి నాన్న.
బాబోయ్, ఎక్కడి నుంచి వస్తాయి నాన్న నీకు అలాంటి డైలాగ్స్ అన్నీ?
అంతే, సినిమాలు చూడలేదేంటి?
saree వచ్చేసి ఇలా ఉంటుంది.
సారీ,
ఇది క్రేపింగ్ ఏదో చేస్తారు, ఏంటిది అది?
క్రేపింగా? క్రేపింగ్ అంటే
అంటే ఇట్లా వేసుకుని దానికి ఏదో అంటారు కదా creping.
పో Draping, draping, creeping.
Draping, okay okay, draping draping, అదే అదే.
అయ్యో బాబోయ్, బ్యూటిఫుల్గా ఉంది.
రోజ్ కలరా ఇది?
రాణి పింక్ అంటారు అంతే కదా, రాణి పింక్ అంటారు.
పింక్ వస్తుంది.
రాణి పింక్. ఇది నువ్వు కట్టుకుంటే రాణి sandra అని అంటారు, అంతే కదా మరి.
సరే సరేలే, నువ్వు ఎలా అంటే అలా నాన్న, నువ్వు ఏమంటే అదే.
ఓకే, ఇప్పుడు ఇట్లా అంటున్నావులే కానీ వీడియోలో తర్వాత అన్నావుగా.
<laughs>